నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. హర్ష డిజైనర్ బోటిక్ అంతే కదా అమ్మయ్య, ఇప్పుడు కరెక్ట్గా అందన్నట్టుగా బొర్ర ఊపింది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
సంప్రదాయ డిజైనర్ బోటిక్ ఎప్పుడు అది చెప్తున్నాం కదా, 4 ఏళ్ళు నీ పేరు మార్చేద్దాం అనుకున్నాను.
ఆ! మీరు మార్చండి.
ఎందుకంటే నువ్వు సాంప్రదాయంగా ఏం చీరలు ఇవ్వట్లేదు, మోడర్న్గా ఇస్తున్నావు ఇక్కడ. అంచేత సాంప్రదాయం కంటే కూడా పట్టు చీరలు కూడా మోడర్న్ లుక్ ఇస్తారు.
ఆ! అవును.
అటువంటప్పుడు మనకి హర్ష డిజైనర్ బోటికే కరెక్ట్.
మీరు ఏదంటే అది.
అంతే. కొత్తగా పేరు మార్చేసాం.
ఆహా!
హర్ష డిజైనర్ బోటిక్ నుంచి ఈరోజు అన్ని కూడా బెనారసి పట్టు.
ఆ! పట్టు. 8000.
ఇది నీ మార్క్.
హ్మ్.
ఇంక ఇక్కడ అక్కడ విషయాలు అనవసరం, కానీ ఈ పిల్ల దగ్గర ఎప్పుడూ దొరికేవి ఇవి.
హుహుహు. అవును.
క్వాలిటీ అలాగే ఉంటుంది అంతే.
అంతే.
ఇప్పుడు వీటి మీద ఏంటి, ఏమి ఇస్తున్నావు, ఎంత రేటు, ఇవన్నీ కూడా నువ్వు చెప్పేసాయి.
ఇవాళ మన దగ్గర టిష్యూ ఉన్నాయి. బనారస్ పట్టు ఉన్నాయి. కింద పీటా వర్క్ వచ్చిన పట్టు పైన వర్క్ వచ్చినయి ఉన్నాయి.
బా అదే చెప్పాను కదా, అందుకే సంప్రదాయ కాదు, హర్ష డిజైనర్ బోటిక్.
యాహ్! ఆ! <laughs> అన్ని ఎక్స్‌క్లూజివ్‌గా ఉన్నాయి. అన్ని హ్యాండ్లూమ్స్ ప్యూర్. ఫ్లాట్ 10% ఇయ్యాలనుకున్నాను. కానీ ఇంకా మీరు చూసాక 15% ఇస్తున్నాను.
అది మంచి ఆలోచన.
ఫ్రీ షిప్పింగ్ మళ్ళీ ఎలాగో.
ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది.
ఏదైనా మన దగ్గర చిన్న చీర కొనుక్కున్నా ఫ్రీ షిప్పింగే. అంతే.
చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే ఇలాంటి బెనారసీ పట్టు చీరలు ఈ అమ్మాయి దగ్గర చాలా బాగుంటాయండి. మన్నకం బాగుంటుంది, మంచి క్వాలిటీ తీస్తుంది. ఇప్పుడు మనం మార్కెట్తో పోటీ పడేలా కాకుండా తనకంటూ ఒక మార్కు వెళ్తుంది. బుటీ బాగుంటుంది, పట్టు కూడా చాలా బాగుంటుందండి. మనం ఇవి ఎలా అంటే ఫంక్షన్లకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, లేకపోతే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు డైలీ అలా ఎవరైనా కట్టుకోవచ్చు కదా,
నా దగ్గర 2 చీరలు పోయినా సరే ఆంటీ క్వాలిటీ బాగుందన్న మాట వస్తే చాలు.
చాలు అంతే.
అంతే. అంతే.
మంచి చీర, కలర్ కూడా మంచి రెడ్ అండి, చాలా బాగుంది.
8950, 15% ఆఫ్.
బాగుంది. 15%. ఇందులో ఎంత ఎంత తగ్గుతుంది అప్పుడు లెక్కలు వేయలేము.
మనకు తెలియదు.
అంటే 800 4200 తగ్గుతుందండి.
ఆ! అంతే.
అంటే ఆల్మోస్ట్ మీకు 7, అదే 7 కొడతారు ఇద్దరు, నేను అలా వస్తుంది.
6009 అంతే. 7 change. 7 change free shipping.
free shipping the best అండి.
ఆ!
ఒక్కటి మాత్రం నేను చెప్తాను, ఎందుకంటే ఈ క్వాలిటీ రాదు.
అంతే.
మీరు తెప్పించుకున్నాకే నాకు కమెంట్ పెట్టండి, ముందు పెట్టద్దు.
ఆ! చూడండి. యాహ్! ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
మీరు చూసిన తర్వాతే మీకు మంచిగా ఇచ్చానా లేదా అని మీరు హ్యాపీ ఫీల్ అయితే మాత్రం మాకు కమెంట్ పెట్టండి.
హ్మ్. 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 అంతే.
నిజంగా చాలా బాగుంది అమ్మలో, మంచిగా ఇస్తున్నాం.
హ్మ్. పల్చగుండదు బట్ట. సింగిల్ వార్ప్ కాదు.
అలా ఉండదు, సింగిల్ వార్ప్ కాదు, డబల్ వార్పు, క్లాత్ కూడా చాలా బాగుంది.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ మళ్ళీ ఈ అమ్మాయి మార్క్ మనకి ఇదిగో పట్టు ఇక్కడ తెలిసిపోతుందండి, పట్టు పల్చగా లేదు, మంచి పట్టు.
హుహు. హ్మ్.
ఇచ్చేది కూడా బెస్ట్ ప్రైస్. అన్నీ ఒకటి, ఇవన్నీ ఒకటే రేటు.
హ్మ్. ఆ! ఆల్‌మోస్ట్ అంటే కొంచెం అటు ఇటుగా 8800 ఇది.
అది ఒక 200 అటు 200 ఇటు అట్లా ఉంటాయండి.
అంతే. అట్లా ఉన్నాయి. అంతే. అంతే. అంతే.
ఇంకో తన మార్కు పేస్టల్ శారీ సూపర్ చీరమ్మా.
<chuckles> వచ్చింది. <laughs>
ఇవి అసలు ఈ అమ్మాయి షాప్ పెట్టిన కొత్తలో నేను వచ్చేదాన్ని కదా, ఎన్ని చీరలు అంటే వీడియో పెట్టడం పాపం.
ఇలాంటి కాంబినేషన్సే వచ్చేవి.
ఇవి మళ్ళీ ఎక్కడా మనకు సిటీలో తగల, అక్కడక్కడ తగిలే నాకు తప్ప.
ఆహా! హ్మ్.
ఇవి మాత్రం ఇంకా 360 రోజులు మనకి ఈ అమ్మాయి దగ్గర దొరుకుతాయండి.
ఈ వీవర్ యాక్చువల్‌గా ఇవి నా కోసం తీసి పెడతాడు ఆంటీ.
పెడతాడే.
మేడం ఇవే చూస్తది, ఇవే తీసుకుంటది అని.
వావ్, చాలా అంటే క్లాస్గా ఉండే శారీస్ అండి.
ఆ!
జాబ్ చేసేవాళ్ళు కూడా, గవర్నమెంట్ ఆఫీషియల్స్ వాళ్ళు అట్లా ఉన్నవారు కూడా మీరు ఇవి లైట్ వెయిట్లో హాయి కట్టుకోవచ్చు అండి.
హ్మ్.
బ్యాంక్లో మేనేజర్స్ అట్లా ఉన్న పోస్ట్లో ఉన్నవాళ్ళు చాలా కూల్ కనబడతారు. ఇంకా హౌస్ వైఫ్స్ అయితే మనం ఎన్ని రకాలుగైనా వాడేయించేయచ్చు.
8350.
నేను అదే చెప్తున్నాను కదా, నన్ను లేకుండా చూసి మంచి మంచి కలర్లు, మంచి మంచి చీరలు.
ఆ! <laughs> లేదు.
ముందు వీడియో ఉండుంటే బాగుండేది, ఒక అరడజన్ కుట్టించేసేదాన్ని.
అవును. <laughs> ఆ!
ఇది కూడా చాలా బాగుంది.
దీని ప్రైస్ కూడా జస్ట్ 8150 అంతే.
అంతే.
Tag price. 15% off, 10 free shipping.
అన్నింటికంటే కూడా పట్టు సూపర్ ఉందండి. పట్టు క్వాలిటీ చాలా బాగుంది. చెప్తున్నాను కదా, ఇవి డైలీ వేర్గా అట్లా. ఈ కలర్ ఉంది నా దగ్గర, కొంచెం అటు ఇటు షేడ్లో సేమ్ ఈ కలర్.
హ్మ్. అవును. మీ దగ్గర ఎన్ని యెల్లోస్ ఉన్నాయో అసలు.
ఇది బ్లౌజ్. ఈ బ్లౌజ్ కూడా మనకి బ్రొకెట్ బ్లౌజ్, పట్టు మీదే వీవింగ్ తోటి వచ్చింది.
పట్టు మీదే. అండ్ వెనకాల కూడా చూడండి. ముందు ఎలా ఉంటదో వెనకాల కూడా అలాగే ఉంటది.
అంతే, నీట్ ఫినిషింగ్ ఉంటుంది.
నీట్ ఫినిషింగ్.
మనకి ఎక్కడా కూడా ఇబ్బంది అనేది కలిగించే పట్టు కాదు.
అస్సలు. 8150. కలర్ చూడండి.
బా, ఇది ఎంత బాగుంది కదా, చాలా బాగుంది.
<chuckles> మంచి ఐస్ బ్లూ కలర్.
చాలా రోజులకి మళ్ళీ కడుపు నిండా ఏమంటారు, నీ మార్క్ కలర్స్, నీ మార్క్ చీరలు అలా కనిపించాయి.
<laughs> అవును. ఆ!
ఇప్పుడు ప్రస్తుతం లేవు కూడా ఇవి మార్కెట్లో.
హ్మ్. అవును.
సో మనకి కావాలనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు అండి.
9450 ఉంది. దానిపైన 15%, 15% ఫ్రీ షిప్పింగ్.
10%, సారీ 15% ఇస్తుంది. ఇన్ని ఆఫర్లు అయితే ఇంకేవి.
అంతే.
<laughs> ఇది కూడా బాగుంది, డార్క్ కలర్ సిల్వర్ వీవింగ్ అండి.
<chuckles> Bottle green.
బెస్ట్ ప్రైస్లో బెనారసీ పట్టు శారీస్ బ్యూటిఫుల్గా ఉన్నాయి. మీకు ఫైనల్ డిసిషన్ మీదే. ఎంత బాగుందో క్లాత్ కదా.
9950. అసలు ట్రాన్స్పరెంట్ ఉండదు.
అవును, 15% 9950.
ప్యూర్ హ్యాండ్లూమ్. ఆహా! 950.
ఇంచుమించు ఆల్మోస్ట్ మీకు 1800 చేంజ్, 2500 లోపే తగ్గిపోతుంది, మంచిగా వస్తుంది.
హ్మ్. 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 Purple colour.
అంటే పెడుతున్న డబ్బుకి వర్త్, అది మాత్రం నేను చెప్తాను.
వర్త్. అటు అనేసేయండి.
ఇలా తీసేసుకో, అటు పెట్టేసుకో.
హ్మ్.
నెక్స్ట్ ఇది యాంటిక్ బుట్టితో వచ్చింది, చక్కగా Kanchi border, cool sari.
Light weight అన్నిటికంటే ఎక్కువ అసలు.
క్లాస్గా కావాలి. ఈవినింగ్ అలాగా సరదాగా హోటల్కి వెళ్తాం, లేకపోతే ఎవరికి ఇంటికైనా ఫంక్షన్కి వెళ్తాం, లేకపోతే ఎవరైనా గెట్ టుగెదర్ అలా అనుకున్నప్పుడు ఇవి కట్టుకుంటే హుందాతనంగా నీట్గా ఉంటుందమ్మా.
లైట్ వెయిట్. అవును. హ్మ్. చాలా.
ఎంత బాగుందో. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఏంటంటే మనకి సోనారు బూటీలాగా సిల్వర్ అండ్ గోల్డ్ రెండు వైపులా ఈక్వల్గా బోర్డర్.
అవును. సోన రూప వీవింగ్.
ఇది కూడా చాలా బాగుంది.
9950.
అంటే స్టార్ట్ అవడం 8150, 200 నుంచి అట్లా స్టార్ట్ అవుతాయి.
15.
ఇంకా ఒక్కొక్క ధర పెరుగుతూ వెళ్తుంది,
ఆ! కొంచెం పెరుగుతుంది. కిందకెళ్ళేసరికి వర్క్స్ ఉన్నాయి కదా! అక్కడ పెరుగుతాయి కొంచెం.
అక్కడ పెరుగు.
ఈ చీరల వరకు ఆల్మోస్ట్ మీకు ఆ ధరల్లో అంటే 9,950 వరకు అలా వస్తాయి.
ఇది 8,800.
ఎంత బాగుందండి, the best. అసలు క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. ఈ అమ్మాయికి ప్రమోషన్గా అయితే నేను చెప్పట్లేదు, పర్సనల్గా నాకు నచ్చి చెప్తున్నది.
అంతే.
ఇంతకు ముందు మీరు కొనుంటే మాత్రం మీకు ఈ క్వాలిటీ అర్థమైపోతుంది.
తెలుస్తుంది, చాలా మంది తీసుకున్నారు మన దగ్గర. ఇవి తీసుకున్న వాళ్ళు ఉన్న మన ఫ్యాబ్రిక్ తెలుస్తుంది.
ఇది కూడా బాగుంది, మంచి రామా గ్రీన్ కలర్ లాగా వచ్చిందండి. ఇది కూడా సారీ అంతా యాంటిక్ బుట్టి, రెండు వైపులా చక్కగా బార్డర్.
8,800 అంతే.
సూపర్.
ఇది
<laughs> కూల్గా చిన్న చక్క మొగ్గల్లాగా ఇలాగ సన్నజాజి మొగ్గల్లాగా వచ్చి చక్కగా అక్కడ మీనాకారి వచ్చింది.
మంచి అది మీనాకారి వచ్చింది.
Contrast blouse Next level ఇంకా అంతే.
Contrast blouse.
<laughs>
10,950.
చాలా బాగుంది. పట్టు కూడా మంచి క్వాలిటీ పట్టు.
చాలా బాగుంటుంది ఇది. 15% ఆఫ్.
అన్నీ డబల్ వీవింగ్లో, మొత్తం అన్నీ కూడా డబల్ వీవింగ్లో ఉన్నాయి.
డబుల్ వేవ్.
చాలా బాగున్నాయి.
మన లైలాక్ కలర్.
ఇది బ్లౌజ్ అండి. సూపర్ అమ్మా.
8,150
ఈ కలరు డిజైన్ రేటు కూడా తక్కువ, చాలా బాగుంది.
చీర. అంత చాలా తక్కువ.
8,850, 150 అంటే ఆల్మోస్ట్ మీకు 1,600 పైన తగ్గిపోతుంది.
150 అంతే.
ఇది 6 to 7 లోపులో, అంటే 6, 8, 6, 9కి వచ్చే చీర అంటే దాచుకోనా?
అవును, ఈజీగా ఈజీగా ఫ్రీ షిప్పింగ్.
అప్పుడు ఏమంటారు, చిన్న చీర లావుడు పట్టుకుపోతుందంట.
అయ్యో,
మీరు తీసుకోండి, తర్వాత ఎవరైనా తీసుకోకపోతే మాత్రం నేను ఆ కలర్ ఖచ్చితంగా తీసుకుంటా, అంతే.
కట్టి చూపిస్తారా ఆంటీ?
చూపిస్తారు కూడా.
9,950.
ఇది కూడా మంచి కలరు, పీచు పింక్ అంటారా,
కనకాంబరం కాదంటారా?
లైట్ కదా,
లైట్ లైట్ కనకాంబరం
హర్ష కలర్స్
నచ్చు.
అంతే.
ఆరెంజ్
ఇంతకుముందు మనం కలర్ చూసాం కదండి, చిన్న చిన్న సన్నజాజి మొగ్గల్లాగా ఆరెంజ్లో వచ్చింది. ఈ ఆరెంజ్ కూడా ఏంటంటే మంచి పింక్ కాంబినేషన్ తోటి వచ్చింది. సూపర్ శారీ, పిల్లలు కట్టండి అద్భుతంగా ఉంటారు.
రేర్ కాంబినేషన్
ఇంకా మామూలుగా చింపేసింది ఇలాగ అంతే చీర.
అంతే. 10,950. కలర్ చూడండి, మీ కలర్.
ఇది ఇంకా బాగుంది. బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అండి. నేను ఒక్కోసారి లెక్కల్లో తప్పు, ఎందుకంటే ఇంతకుముందు మనం 8,150 అంటే 15%, నేను 20% లెక్కేసాను.
15 15.
నువ్వు నేను మైండ్ పెట్టకపోతే తన్నేస్తారు ఇద్దరు నేను.
అదే చెప్పాను కదా నేను, మనకు రాదా అంటే.
అంచేత మాకు రాదు ఈ సిగ్గు, ఊరుకో. ఈ రేటు మీద 15% డిస్కౌంట్.
15% డిస్కౌంట్ అంతే.
నేను ఎంత తెలివైందానో చూడండి, 15 ఆ పిల్ల అంటే 25 లెక్కెట్టారు అక్కడ. సో కాదండి, కొత్త చీరలు 15% డిస్కౌంట్ ఉంది, ఫ్రీ షిప్పింగ్ ఉంది.
ఐస్ బ్లూ, మంచి ఐస్ బ్లూ. 9,950.
ఓ ఇది కూడా బాగుంది. నువ్వు అలర్ట్గా ఉండాలి, నేను చెప్పగానే వెంటనే.
ఆహా, అంటే నేను ఫస్ట్ నుంచి చెప్పాను కదా మ్యాథ్స్ కొంచెం.
నాది ఓన్లీ సెలక్షన్ డిపార్ట్‌మెంట్.
సెలక్షన్ అంతే
ఆ! పర్ఫెక్ట్‌గా చీరలు తెచ్చానా లేదా అనేదే నాది.
అంతే. ఇది కూడా ఎక్సలెంట్ ఉందండి. అన్ని పేస్టల్ షేడ్స్. చాలా రోజుల తర్వాత లైట్ వెయిట్ బెనారసీ పట్టుది మనకి డబుల్ వీవింగ్లో వచ్చింది.
హ్మ్.
8150 నుంచి స్టార్ట్ అవుతున్నాయి, 10 బిలో వరకు, 10 10 చేంజ్లో ఉన్నాయి
హ్మ్. హ్మ్. అంటే ఇంకా ఆఫర్ తర్వాత 10 బిలో వచ్చేస్తాయి అన్నీ.
అంతే. అన్నీ కూడా మీకు 15% డిస్కౌంట్ తోటి ఉన్నాయి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఉంది.
అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ సన్నజాజి మొగ్గలు, ఇంకొక కలర్ కదా, చాలా బాగుంది.
<laughs> దీని కాంట్రాస్ట్ కలర్ చాలా బా వచ్చింది.
దీని బ్లౌజ్ అద్దరిపోయిందండి, చాలా బాగా వచ్చింది.
ఆ!
చాలా హాయిగా ఉంటాయమ్మా ఈ చీరలు. ఆల్రెడీ మేము చూసాం కదా అని అనుకోవద్దు, ఎందుకంటే ఫ్యాబ్రిక్ బాగుంటుంది, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు, క్లాసీ లుక్లో ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇంకా ఈ బ్లౌజెస్ ఏమైనా మంచిగా డిజైన్ చేయించుకోవాలి అనుకుంటే మీరు ఇక్కడే పీకో ఫాల్ తర్వాత చక్కగా బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించేసుకుని కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చు. ఈ చీరలు ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయండి. నెక్స్ట్ సాటిన్ బార్డర్ తోటి వచ్చింది కదా ఈ పట్టు,
ఇది అది బనారసి పునియా సిల్క్.
పునియా సిల్క్.
పునియా సిల్క్ ఇవి యాక్చువల్‌గా 4 ఉన్నాయి కలిపినట్టున్నా.
పూనా సిల్క్ అనేస్తున్నారు అందరూ.
ఆ! పునియా, పునియా.
పునియా, పూనా కాదు, పూనా బొంబాయి కాదు,
హుహు. కాదు. కాదు. ఆహా! కాదు. పునియా సిల్క్.
పూనియా సిల్క్
యాక్చువల్‌గా దీని నేమ్ అదే. మనం మధ్యలో ఆ మ్యాంగో, ఈ మ్యాంగో అన్నాం కదా!
అన్నాం కానీ కాదండి, మనకి మార్కెట్కి వచ్చింది కూడా పునియా సిల్క్ ఇదే.
ఆ! కాదు. అవును. పునియా సిల్క్ ఇది.
రామ్యాంగో అనేది ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ అనవసరంగా మనం వాడు కూడా కోపం వచ్చి ఇన్స్టా పేజీలు లేచిపోతున్నాయి, పోతున్నాయి రామ్యాంగో అనే పదం వాడితే.
అవును. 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 అవును.
సో ఇవి ప్యూర్ పునియా సిల్క్.
పునియా సిల్క్ మనము బనారస్ పట్టులోనే ప్రీమియం, కతాన్‌లోనే ప్రీమియం సిల్క్ ఇది.
ఓ
దీనికి మష్రూ బార్డర్ ఇది. సాటిన్ మష్రూ బార్డర్.
మష్రూ బార్డర్.
ఇవి 4 ఉన్నాయి. 14,500.
అచ్చా, దీని మీద ఏమైనా డిస్కౌంట్ ఉందా?
ఆ! 15%.
15% ఉంది. ఇది సోనారు బుటీ వచ్చిందండి మనకి, చాలా బాగుంది.
హ్మ్.
సిల్వర్ అండ్ గోల్డ్ బుటీ వచ్చింది. ఇలా రెండు కలిపి వస్తే సోనారు బుటీ అంటారు.
సోనా రూప్
ఇది పళ్ళు, పట్టు కూడా మెత్తగా భలే ఉంది,
బ్లౌజ్. ఆ! చాలా ప్రీమియం క్వాలిటీ బావుంటాయి అసలు ఇంకా. దీన్ని మించి ఏమీ లేవు.
లేవు అంతే. ఇవి మన్నకం కూడా, అంటే మనకి వాడినా కూడా చాలా బాగుంటుంది.
ఆ! చాలా తెలిసిపోతాయి ఇవి.
అవును
దీంట్లో మన దగ్గర రెప్లికాస్ కూడా వచ్చాయి చాలా.
అవును.
4000, 5000లో కూడా గానీ వీటివి ఇవే తెలిసిపోతది.
కానీ ఇది ఇదే అంతే. ఇది ప్లస్ డ్రై వాష్ చేయించేసినా కూడా ఇంకా బాగుంటుందమ్మా, షైనింగ్ వచ్చి చాలా బాగుంటుంది.
అవును. అవునవునవును. సాఫ్ట్ పాలిష్ అవి చేపిస్తే ఇంకా బావుంటది.
ఇది కూడా చాలా బాగుంది.
హ్మ్.
బుటీస్ వచ్చి మంచి అందంగా ఉందండి. కలర్లు అదిరిపోయాయి. ఇది చిన్న చిన్న మొగ్గల్లాగా వచ్చింది, ఎంత బాగుందో.
రెడ్. ఆ! ఇందాక సన్నజాజి మొగ్గలు.
సన్నజాజి మొగ్గలు కదా ఇది, సన్నజాజి కాదు విరజాజి మొగ్గలు.
<laughs> ఆ! ఓహ్! ఇది రోజ్ బడ్స్ కాదా ఆంటీ?
చిన్నగా చిన్నగా
అంటే అక్కడ రోజ్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఇవి రోజ్ బడ్స్ అనుకున్నా నేను.
కాదు కాదు, రోజు మొగ్గలు కాదు ఇది. ఇది సన్నజాజి, ఇది విరజాజి, అది గులాబీ అంతే.
కావా? ఓకే.
అందంగా వచ్చిందండి.
ఇది బ్లౌజ్.
బ్యూటిఫుల్ బ్లౌజ్, మంచి బెనారసీ రెడ్, బెనారస్లో మాత్రమే అందులో వచ్చే రెడ్.
రెడ్.
ఇది ఎంతవరకు ఉంది?
ఇది 15,500 వస్తుంది, 15% ఆఫ్.
దీని మీద మనకి ఏంటంటే ఫ్లాట్ 15% డిస్కౌంట్ ఉందండి. అలాగే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. ఆ రేంజ్ వద్దు అని అనుకుంటే మీరు 10 బిలోలో వాటికి వెళ్ళిపోవచ్చు.
అవును. అవును.
అవైతే ఇంకా అసలు మాటలు లేవు. కానీ ఇవి కూడా అంతే బాగున్నాయి. ఇంకా ఫైనల్ డెసిషన్ మీది. దగ్గరలో ఉన్న అంటే గచ్చిబౌలి కానీ ఈ చుట్టుపక్కలంతా చాలామంది మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మీరు సిటీ వరకు రాలేము, కొంచెం ఎక్స్క్లూజివ్గా కావాలి, పేస్టల్ షేడ్స్లో కావాలి, క్లాస్కి ఉండాలి అని అనుకుంటే ఒకసారి మీరు
సాంప్రదాయ డిజైన్.
సంప్రదాయ డిజైనర్ స్టూడియోకి వచ్చి, హర్ష డిజైనర్ స్టూడియోకి వచ్చి మీరు చక్కగా చూసుకోవచ్చండి.
<laughs> అంతే.
సో నేను పేరు మర్చిపోతున్నానని అమ్మాయి నవ్వుతూ ఉంటుంది.
అవును.
బ్లౌజులు కూడా ఇక్కడే మీరు స్టిచ్ చేయించుకోవచ్చు.
<laughs>
నెక్స్ట్ మనం చూపించేది
ఇది టిష్యూ పట్టు, బనారసి టిష్యూ పట్టు.
ఓ బాగుంది, మెత్తగా ఉంది,
ఇప్పుడు ఈ మధ్య కాలంలో మార్కెట్లోకి బాగా వస్తుంది. చాలా సాఫ్ట్ ఉంటుంది. చాలా బాగుంటుంది.
సాఫ్ట్ వచ్చింది. ఇంతకుముందు మన టిష్యూ అంటే కొంచెం బిరుసు అక్కడక్కడ కనిపిస్తూ ఉండేది, ఇది అసలు అలా లేదు.
అవును. అవును. ఆహా! ఇప్పుడు చాలా soft.
మనకు సాటిన్ పట్టు ఉన్నట్టుగా అలా మెత్తగా ఉంది.
Yeah!
మళ్ళీ ఇదంతా కూడా వర్క్ చేశారు.
Machine embroidery. Yeah! మొత్తము బార్డర్ ఏం రాదు. ఇంకా సారీ అంతా ఇలాగే బూటీస్ వస్తాయి.
చీర ఇలా వస్తుందా, సారీ బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుందండి.
బ్లౌజు కాకపోతే మనం ప్లెయిన్ వేసుకోకుండా ఏదైనా కాంట్రాస్ట్ వేసుకుంటే ఇంకా బాగుంటది.
కానీ ప్లెయిన్ కూడా ఈ మధ్యన చాలా బాగుంటుంది.
ఆ! వేస్తున్నారు.
ఒక్కసారి అది కాంట్రాస్ట్ తోటి, ఒకసారి ఏదైనా డిజైనర్ బ్లౌజ్ తోటి అలా 2-3 సార్లు కట్టచ్చు చీర.
యాహ్! అంతే. జస్ట్ 10,950 అంతే.
చాలా బాగుంది. 15 ఇస్తుంది.
15%.
అది ఒప్పిస్తాలేండి.
10,950 అంతే.
చాలా బాగుంది, మంచిగా వచ్చిందండి. సాఫ్ట్ టిష్యూ పట్టులో పూర్తిగా సాఫ్ట్ వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందమ్మా, మంచిగా ఉంది, క్వాలిటీ చాలా బాగుంది. ఇక్కడెక్కడ మనకు వర్క్ వచ్చింది, మ్యాటి వర్క్ స్టైల్లో వర్క్ వచ్చింది.
చాలా బాగుంది. ఇవి కూడా మీరు ఈ మధ్యలో చేయలేరు అనుకుంటా అసలు. ఎక్కడ చేయలేరు.
అసలు నీ కలెక్షన్ వేరు, చెప్తాను కదా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కలెక్షన్.
ఆ!
మనం తన దగ్గరికి వస్తే ఏంటంటే కలర్ కాంబినేషన్స్ కానీ అన్నీ కొంచెం యూనిక్గా ఉంటాయి, డిజైనర్ శారీస్లా అనిపిస్తాయి, అలా ఉంటాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్.
జస్ట్ 8,900 అంటే ఇవి.
చాలా ఉంది.
అంతే.
8,900కి మనకి ఈ చీర వచ్చేస్తుంది.
15% ఆఫ్.
చాలా బాగుంది, ప్యూర్ వస్తుంది చక్కగా మనకి, ప్యూర్ టిష్యూ పట్లు మెత్తగా వచ్చింది.
Free shipping.
దీని మీద వర్క్, కలర్స్ బాగున్నాయి, అన్ని పేస్టల్ షేడ్స్ అండి. ఇలా లైట్ కలర్స్ ఇష్టపడే వారికి చీరలు బాగా నచ్చుతాయి.
మన సంగీత బర్త్డే పార్టీస్, కాక్టైల్ పార్టీస్ వాటికి ఏ ఏజ్ వాళ్ళన్నా ఈజీగా వెరీ కంఫర్టబుల్.
అలా ఈవినింగ్ కట్టుకుంటే హాయిగా ఉంటుంది. అందులో కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, మంచిగా ఉంది.
లైట్ వెయిట్, మంచిగా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది.
అవును,
ఇప్పుడు టిష్యూ పట్టులోనే applique work style అన్నమాట.
applique work same అదే ఫ్యాబ్రిక్ వస్తుంది, కానీ మనకి ఆప్లిక్ వస్తుందండి.
మొత్తం అదే ఫ్యాబ్రిక్.
కానీ ఆప్లిక్ వర్క్లో లేదు, ఏదో డిజైన్ చేసినట్టుగా అట్లా ఉంది, తెలియట్లా.
ఆ! ఆ! అవును.
మన సాధారణంగా ఆప్లిక్ వర్క్ అనేది పైకి కనిపిస్తూ ఉంటుంది, కానీ చాలా బాగుందండి.
ఆహా! కాదు.
ఇది కూడా మంచి ఆనియన్ పింక్లో లైట్, ఇది Blouse చాలా బాగుంది, Super ఉంది శారీ.
లైట్ పింక్ tissue. Just 10,350 aunty. ట్యాగ్ ప్రైజే తక్కువ.
అవును, 15%.
మళ్ళీ 15% ఆఫ్.
సో మనకి ఇంచుమించుగా ఒక 10, సారీ ఒక 1000 పైన తగ్గుతుంది.
1500 వరకు తగ్గుతది.
తగ్గుతుందా అమ్మాయ్యా?
<laughs> 10,000 కదా తెలుసు నాకు.
అమ్మాయ్యా,
Easy calculation.
Round figure ఉండేది అప్పటికి. 8,500 దాకా వచ్చేస్తుందండి.
అంతే.
బెస్ట్ 8,500 అంటే అసలు కళ్ళు మూసుకుని అలా తీసుకోవచ్చు.
అసలు మళ్ళా free shipping.
Free shipping plus fabric కూడా చాలా బాగుంది. లెంత్ పొడుగు కూడా చాలా ఉంది, నెరవ కూడా సరిపోతుంది.
5'7", 5'8" వాళ్ళకి ఈజీగా సరిపోతది.
నెక్స్ట్ సారీ ఇది ఇంకా బాగుంది,
ఇది ప్యూర్ టస్సర్ పైన యాప్లిక్ వర్క్ వచ్చింది మొత్తం.
కానీ ఎంత మెత్తటి క్లాత్, పట్టులాగా కదా.
ఆ! అవును. <chuckles> ప్యూర్.
ప్యూర్ టస్సర్ అండి, హ్యాండ్లూమ్ టస్సర్ ప్యూర్ వస్తుంది. మనకు కొంచెం పట్టులా అనిపిస్తుంది కొద్దిగా.
అవును.
ఆ ఫ్యాబ్రిక్లో మనకి అంటే షైనింగ్గా మంచిగా ఉంది.
హ్మ్.
క్రేపు కానీ అలా ఉంటాయి చూసారు అలా.
అవును. మొత్తం యాప్లిక్ వర్క్ శారీ అంతా ప్లెయిన్ రన్నింగ్ బ్లౌజ్ వస్తది.
సూపర్ కూల్గా ఇది ఈవినింగ్ టైంకి చాలా బాగుంటుంది.
12. కొంచెం మీ ఏజ్ వాళ్ళు అది కట్టుకుంటే చాలా క్లాసీ.
మేము కూడా ఇట్లా
లేదంటే స్లీవ్‌లెస్ బ్లౌజ్ అలా యేసుకొని కట్టుకున్నా బావుంటది.
అలా వేసుకోవచ్చు. ఇలా కట్టుకుని సింపుల్గా పర్ల్స్ కానీ లేకపోతే ఈ కలర్ బీడ్స్ కానీ వేస్తే చాలు ఇంకా ఫంక్షన్కి అంతే.
ఆ! అంతే.
బాగుంది.
12,650 అంతే.
దీని మీద మాకు 15% ఇస్తాం.
15%. 2 కలర్స్ ఉన్నాయి దీంట్లో.
2 కలర్స్ మాత్రమే వచ్చాయండి. కంప్లీట్ లైట్ వెయిట్, అసలు గట్టిగా మాట్లాడితే అగ్గిపెట్టెలో పట్టేస్తుంది చీర, అలా ఉంది.
ఆహా! ఎక్స్‌క్లూజివ్ సారీ.
ఇదంతా కూడా యాప్లిక్ వర్క్ చాలా అందంగా చేశారు.
హ్మ్.
పూర్తిగా డిజైనర్ శారీ, ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్.
మంచి రేంజ్‌లో.
మనం కట్టుకుంటే కూడా ఖద్దరు పట్టు అని పెద్దవారు కడుతూ ఉంటారు చూడండి, అలా ఉంది ఖద్దరు పట్టు.
ఆ! మా తాతయ్య అప్పట్లో ధోతి కట్టుకునేవాళ్ళ అది.
అది సేమ్ అలా మంచిగా ఉంది క్లాత్.
<chuckles> అవును.
చక్కగా ఈవినింగ్ ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టు దీన్ని అలా డిజైనర్ బ్లౌజ్ వేసుకుని నెట్టెడ్ బ్లౌజ్ ఏదో ఒకటి అట్లా ఆ కలర్లో సూపర్ ఉంటుంది.
12,650, 15% off.
Next fabric పట్టుకొచ్చేసాం.
పట్టు.
ప్యూర్ పట్టుకి మనకి ఇదంతా ఆప్లిక్ వర్క్.
ఆ! ఇదంతా పీటా వర్క్.
ఆహాహా.
ఆ! వర్క్ చేసి కొడతారు కదా! పీటా వర్క్ అది.
అచ్చా, మనకి పెయింట్ అయిపోయిన తర్వాత పీటా వర్క్ చేసుకొచ్చారు.
ఆ! పెయింట్ అయిపోయాక దానిపైన వర్క్ డిజైనర్ అనుకోండి ఇంకా.
అవును, ఈ పట్టు కూడా మనకి ప్యూర్ బెనారస్ పట్టు వస్తుందండి.
ఎక్స్‌క్లూజివ్. ప్యూర్ పునియా సిల్క్ ఇది.
పునియా సిల్క్, అదే మనకి బెనారసీ పట్టులో పునియా సిల్క్ పట్టు, దానికి చక్కగా హ్యాండ్ పెయింట్ చేసి పీటా వర్క్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
డిజైనర్ శారీ ఎంతవరకు ఉండొచ్చు?
హ్మ్. 13,800 అంతే.
బాగుంది. దీని మీద మాకు 15%
15%
ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి.
ఫ్రీ షిప్పింగ్.
2 శారీస్ రెండు కూడా సూపర్ ఉన్నాయి, కంప్లీట్ లైట్ వెయిట్. ఇంకా మీకు ఈ డిజైనర్ శారీస్ నచ్చితే చక్కగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
హ్మ్.
మిగిలిన వివరాలు మీరు చక్కగా ఏమైనా ఇంకా అనుకుంటే
వీడియో కాల్ చూపిస్తున్నామా ఆంటీ? వీడియో కాల్ చేస్తున్నారు, చూపిస్తున్నాము.
చూపిస్తున్నారా? ఓకే. కానీ చాలా అందంగా ఉంది చీర కదా, ఈవినింగ్ పార్టీస్కి బాగుంది.
హ్మ్. ఎక్స్‌క్లూజివ్ అసలు.
అదే లైట్ వెయిట్ అండి.
<chuckles> అవును.
కొన్ని కొన్నిసార్లు సినిమా ఫంక్షన్లో హీరోయిన్లు చాలా లైట్ వెయిట్ కడుతూ ఉంటారు.
అంతే.
నిజంగా ఎక్స్క్లూజివ్ శారీస్, వాళ్ళు డిజైనర్ శారీస్ ఆ స్టైల్లో ఉంది ఇది.
అంతే. అంతే. ఆ స్టైల్ 13,800లో. ఇది చూడండి.
నెక్స్ట్ ఇది ఇంకా బాగుంది. ఇది కూడా పునియా పట్టే వస్తుందా?
ఆ!
పునియా సిల్క్.
అదే సిల్క్ హ్యాండ్ పెయింటెడ్, దాని మీద మళ్ళీ పీటా వర్క్ చేసాము.
ఓ పీట వరకు చక్కగా బాగుంది.
కాకపోతే బార్డర్ స్టైల్ వచ్చింది.
అలా సింపుల్ అది కట్టే వారికి నచ్చుతుందండి. అలా వద్దు మాకు కొంచెం కనిపించాలి అని అనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది plain blouse, sorry self printed.
Self printed.
సూపర్గా వచ్చిందండి. పీటా వర్క్, హ్యాండ్ పెయింట్ వచ్చి అందంగా ఉంది. ఎంతవరకు ఉందమ్మా
ఇది కూడా అంతే ఆ రేంజ్‌లోనే ఉంటుంది. 12,950.
ఇది? మళ్ళీ మీకు 10%, సారీ 15% డిస్కౌంట్ ఉంటుంది.
15. హ్మ్.
ఇది కూడా అదే,
ఇవన్నీ అవే ఫ్యాబ్రిక్స్, కాకపోతే డిజైన్స్ వేరే ఇంకా.
చాలా బాగుంది.
ఆ!
పెద్ద బోర్డర్ వద్దనుకుంటే చిన్న బోర్డర్, మీకు చిన్న బోర్డర్కి వెళ్తారంటే చిన్న బోర్డర్కి వెళ్ళొచ్చు, లేదంటే పెద్ద బోర్డర్. ఇది
చిన్న బార్డర్ కదా! ప్రైస్ తక్కువ. 11,650.
అచ్చా, ఇంకా బోర్డర్ తగ్గేటప్పటికి కదా
ఆ! ఆ! ఇంకా హ్యాండ్స్‌కి కూడా ఇట్లా పీట వర్క్ వచ్చింది లైట్‌గా చిన్నగా.
వచ్చింది. బాగుంది, ఇది కూడా బాగుంది.
హ్మ్.
ఆల్మోస్ట్ ఇది కూడా 1500 దాకా తగ్గుతుందండి, ఇంకొంచెం ఇంకా ఎక్కువ కూడా తగ్గచ్చు.
హ్మ్. హ్మ్. ఎక్కువ తగ్గుతది.
చాలా బాగున్నాయి ప్యూర్ పట్టులు ఇవన్నీ కూడా. మనకి బెనారసి పునియా సిల్క్ అంటారు, ప్యూర్ పట్టు బెనారసి
అవును. అవును. ఇది టచ్ అండ్ ఫీల్ తెలుస్తది.
తెలుసు.
వీడియోలో తెలియకపోయినా ఇట్లా వచ్చి చూసుకున్నా టచ్ అండ్ ఫీల్ తెలుస్తది.
అవును, ముట్టుకున్నప్పుడు అర్థమైపోతుంది. చక్క పీటా వర్క్ చేస్తారు, ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది.
హ్మ్.
మీకు ఇందులో 3 కలర్స్ ఉన్నాయి, నచ్చితే వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్
ఇది పట్టు పైన సిల్వర్ జరీతోని బార్డర్ వచ్చి ఇదంతా మషిన్ ఎంబ్రాయిడరీ.
ఓ మిషన్ ఎంబ్రాయిడరీ, కానీ ప్రింట్ లాగా ఇచ్చారు కదా, చాలా బాగుంది మిషన్ ఎంబ్రాయిడరీ.
ఆ! ప్రింట్ కాదు. హ్మ్. మషిన్ ఎంబ్రాయిడరీ మొత్తం.
కానీ మనం చూస్తే నేను సెల్ఫ్ ప్రింట్ అనుకున్నానండి, చాలా బాగుంది.
హ్మ్. 10,950.
బాగుంది. ఇది కూడా మనకి ఏంటంటే పట్టు, ఇది కూడా పునియా సిల్క్
హ్మ్. 8,500లో వస్తది.
అంతే.
అంతే. <chuckles>
అదే చెప్తున్నాను కదా, కొన్ని కొన్ని 8, 7 నుంచి స్టార్ట్ అవుతాయి, మీకు 11, 12 లోపల వచ్చేస్తాయండి.
ఆ! అంతే. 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 11.
లైట్ వెయిట్ పట్టు అనుకుంటే మీరు ఇది ప్లాన్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది కూడా బాగుంది. నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్, ఇవాళ అన్నీ కూడా పునియా సిల్క్లో అన్ని వెరైటీస్ మొత్తం. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది.
కలర్ 10,350.
కంచి బోర్డర్, అసలు కలర్ ఎంత క్లాస్ ఉందో, చాలా బాగుంది.
హ్మ్. మొత్తం మెషిన్ ఎంబ్రాయిడరీ. అసలు ఇది కట్టుకుంటే ఇంకా
చాలా బాగుంది ఇది. దానికి తగ్గట్టు బీడ్స్ వేయండి, ఇంక అసలు అడగాలి ఫంక్షన్లో.
అంతే. అంతే. <chuckles> ఎక్కడ కొన్నారని.
సరే బీడ్స్ ఎక్కడ దొరుకుతాయి అనకండి, ఒక వీడియో చేసి పెడతాను.
<laughs> చూసాను మీ షార్ట్ బాగున్నాయి.
చూసా, ఆమె దగ్గర చాలా బాగున్నాయి, చాలా చాలా చాలా.
పర్ల్స్ కోరల్స్ నచ్చాయి నాకు.
కోరల్స్ కాదు, నాకు కూడా, నేను కూడా అసలు ఎంబ్రాయిడరీ బ్లౌజులు కానీ బీడ్స్ కానీ నేను కొన్నాండి.
వెళ్దాం అనుకున్నా గానీ కొంచెం దూరం.
ఎందుకో నాకు మొదటి నుంచి వాటి మీద ఎందుకో అంత డబ్బు పెట్టను. అలాంటి దాన్ని నా అభిప్రాయాన్ని ఒకళ్ళు మార్చేశారు, మగ్గం వర్క్ చేసేసి బీడ్స్లో అమ్మాయి మార్చేశారు. ఇన్ని షోలు చేశాను కానీ ఎక్కడ కూడా ఊరికే ఒకటో రెండు అంటే మా చేత కొనిపిస్తారు మీరు కొనుక్కోకరా అని అనకండి.
మా మమ్మీ మీరే వీటి ఆ!
నాకెందుకో ఒక బంగారం గొలుసు వేసుకుంటాను తప్ప నాకు అంత ఎక్కదు బుర్రకి. కానీ ఆమె కలెక్షన్ ఆమె డిజైన్ చేసి ఇచ్చారు నాకు, పర్ల్స్లో కానీ వాటిల్లో కానీ.
చూసాను నేను మొన్న ఏసుకున్నాను.
అంటే ఈ అమ్మాయి నిజంగా మంచి మనసు, తన దాంట్లో ప్రమోషన్ చేస్తున్నా వద్దని అంటలేదు.
<laughs> అదేం లేదు.
శిరీష్ గారు వెళ్ళినప్పుడు నీకు మంచి డిస్కౌంట్ ఇవ్వమని చెప్తాను.
ఆ! ఆ!
<laughs> సో నిజంగా ప్రైజెస్ కూడా
<laughs> మా మమ్మీ మీరెక్కడ ఏ వీడియో చేసినా అక్కడికెళ్దామంటది. 1 గ్రామ్ గోల్డ్, సిల్వర్ అన్నీ తీసుకెళ్ళమంటది. తీసుకెళ్ళాల్సిందే కంపల్సరీ.
అవి బాగున్నాయి బీడ్స్.
అవును.
మీకు చీరను బట్టి ఒక 2-3 సెట్స్ పెట్టేసుకుంటే
<chuckles> thank God చీరల దగ్గరికెళ్దాం అనదు.
నీ దగ్గర చాలా బాగుంటాయి కదా, ఇంకెందుకు వెళ్ళడం.
<laughs> అందుకే ఎళ్దాం అనదు. ఇప్పుడు బీడ్స్
లాస్ట్ పంచ్ లాస్ట్ కిక్కే వేరబ్బా అని ఏదో అంటారు కదా, లాస్ట్ పంచ్ కిక్కే వేరబ్బా అన్నట్టు పవన్ కళ్యాణ్ అలాగే ఈ చీర అదిరిపోయింది.
<chuckles> ఆ! ఆ! టిష్యూ కోరా మరి ఇది దీంట్లో ఎందుకు పెట్టారో తెలీదు.
అవునా?
ఒక్కటే ఉంది.
ఇంక లేవా ఇందులో కలర్స్?
లేవు కలర్స్.
ఒక్కటే ఉందంటండి. మరి ఆ అదృష్టవంతులు ఎవరో హాయిగా అనుకోకుండా వచ్చేసిన చీర సూపర్.
<laughs> అవును. ఆ!
ఇంకా అసలు మీకు వీడియోలో మరి ఎలా కనబడుతుందో నేను చెప్పలేను, కానీ బయట అయితే అత్యద్భుతమైన డిజైనర్ సారీ. ఎంతవరకు ఉందమ్మా?
ఇది చాలా తక్కువ ఉంది aunty price. Sorry, 15,850, 15% off.
15% అంటే ఆల్మోస్ట్ మనకి 2000 పైనే తగ్గుతుంది.
హ్మ్. ఆ! ఆ!
ఇంక లెక్కలు వద్దులే కానీ సూపర్ శారీ అండి, చాలా అందంగా ఉంది.
తగ్గుతది. <laughs> ఆ! ఇదొక్కటొచ్చింది దీంట్లో.
ఒక్కటే ఉంది డిజైనర్ శారీ.
అవును.
సో ఈ వీడియోలో చూపించిన అన్నింటి మీద కూడా ఫ్లాట్ 15 ఉంది. అన్ని పేస్టల్ షేడ్స్లో చాలా అద్భుతంగా ఉన్నాయి చీరలు, చాలా బాగున్నాయండి నిజంగా. ఫ్యాబ్రిక్ నచ్చింది నాకు. రేట్ల విషయాలు అవన్నీ ఇంక మీకు నచ్చితే మీరు కొనుక్కుంటారు, మేము ఎంత చెప్పినా కానీ.
అంతే. హ్మ్.
ఫైనల్గా చూస్తే ఫ్యాబ్రిక్, ఎందుకంటే అమ్మాయి దగ్గర ఫస్ట్ నుంచి అవే డిమాండ్ ఉన్నాయి, అవే మళ్ళీ మళ్ళీ కొంటూనే ఉంటారు. అవి ఇప్పటివరకు కొనని వారు మన కొత్త సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి ఒకసారి ట్రై చేయండి. దగ్గర ఉన్న వాళ్ళు స్టోర్ని విజిట్ చేయండి.
అంతే. అంతే.
Thank you so much.